Chittoor జిల్లా పుంగనూరులో మళ్లీ ఉద్రిక్తతలు చోటు చేసుకున్నాయి. ప్రభుత్వం మారిన తర్వాత ఇక్కడ పదే పదే గొడవలు జరుగుతున్నాయి. స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కూడా ఇక్కడికి రానియకుండా వైరి వర్గం అడ్డుకుంటోంది. అక్కడికి వెళ్తే గొడవలు పెద్ద అవుతాయని పోలీసులు కూడా ఆయన్ని వారిస్తున్నారు. ఈ క్రమంలో పెద్దిరెడ్డి కుమారుడు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి పుంగనూరు వచ్చారు. దీంతో మరోసారి ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఇరు వర్గాల మధ్య రాళ్ల దాడి జరిగింది. ఈ దాడిలో పలువురికి గాయాలు కాగా ఎంపీ మిథున్ రెడ్డిని పోలీసులు గృహ నిర్బంధంలో ఉంచారు. వైసీపీ మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటికి ఈ రోజు మిథున్ రెడ్డి వచ్చారు. ఈ సమాచారం తెలుసుకున్న వైరి వర్గం ఒక్కసారిగా ఆ ఇంటిని చుట్టుముట్టింది. అక్కడే ఉన్న వైసీపీ శ్రేణులు వారిని నిలువరించే ప్రయత్నం చేసినా ఫలితం లేకపోయింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెడ్డప్ప తమను వేధించారంటూ టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలంతా అక్కడికి వచ్చి రాళ్ల దాడి చేసినట్టు తెలుస్తోంది. ఇరు వర్గాలు పరస్పరం రాళ్లు రువ్వుకోవడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. వారిని చెదరగొట్టారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో రెడ్డప్ప ఇంటి చుట్టూ బందోబస్తు పెంచారు. ఎంపీ మిథున్ రెడ్డిని ఆ ఇంటి నుంచి బయటకు రానియలేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, మిథున్ రెడ్డిని పుంగనూరు రాకుండా కొన్ని రోజులుగా టీడీపీ శ్రేణులు అడ్డుకుంటున్నాయి. పెద్దిరెడ్డిని పుంగనూరులో అడుగు పెట్టనివ్వబోమని సోషల్ మీడియాలో కూడా హెచ్చరికలు జారీ చేశారు టీడీపీ నేతలు. దీంతో పోలీసులు గొడవలు జరగకుండా చర్యలు చేపట్టారు. పుంగనూరుకి బయట నుంచి వైసీపీ నేతల్ని రానియకుండా సర్ది చెప్తూ వచ్చారు. ఈ రోజు మిథున్ రెడ్డి రావడంతో గొడవలు మొదలయ్యాయి. తమ పార్టీ నేతల్ని కూడా కలవనీయకుండా ఈ నిర్బంధం ఏంటని మిథున్ రెడ్డి సహా వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో రెడ్ బుక్ రాజ్యాంగం ఏంటని ప్రశ్నిస్తున్నారు.
రాష్ట్రంలో మనం వినుకొండలో చూసాము, ఇది వరకు కూడా చూసాము. వినుకొండలో పట్టపగులే రెండు చేతులు నరికేసి, మెడ నరికేసి ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడిని ఏ విధంగా చంపారో ఈరోజు అందరూ కూడా చూసాము. చాలా దారుణమైన విషయం. అదేవిధంగా ఈరోజు ప్రతి నియోజకవర్గంలో కూడా ఈరోజు ఇల్లులు కొట్టేయడము, కార్యకర్తల పైన దాడులు చేయడము, వాళ్ళు కేసులు పెట్టాలని పోతే మరీ తిరిగి వాళ్ళపైన కేసులు పెట్టించడము, ప్రభుత్వ ఆస్తులన్నీ ధ్వంసం చేయడము, ఇవన్నీ కూడా ఒక చెడ్డ ఒరవడిక ఈరోజు తీసుకురావడం జరిగింది తెలుగుదేశం పార్టీ. ఇది సరైన పద్ధతి కాదు. ఎప్పుడు కూడా ఎవరు కూడా శాశ్వతంగా అధికారంలో ఉండే పరిస్థితి ఉండదు. కానీ ఇలాంటి వాటికి బీజం వేస్తే రేపు పరిస్థితులు దారుణంగా మళ్ళీ ఈ ఫ్యాక్షన్ గొడవలు, మళ్ళీ ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎంత ఘోరంగా ఉండిందో ఫ్యాక్షన్ గొడవలు, ఇవన్నీ కూడా ఆ విధంగా దారితీసే పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటివన్నీ లేకుండా కూడా శాంతియుతంగా ఈరోజు పరిపాలన జరపాలని చెప్పి కూడా నేను తెలుగుదేశం పార్టీని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఈ విధంగా చేస్తే ఈ ఎప్పుడు కూడా కాలం ఒకే విధంగా ఉండదు, ఖచ్చితంగా మార్పులు ఉంటాయి. ఆ రోజు మళ్ళీ అందరూ కూడా మీ పార్టీ వాళ్ళు కూడా ఇవన్నీ కూడా చవి చూడాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ఒక మంచి సంస్కృతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా నాయకులకు అండగా ఉండే విధంగా, అదేవిధంగా ప్రజా సమస్యలు కూడా పరిష్కరించే పనిలో భాగంగా ఈరోజు పుంగనూరు పట్టణానికి రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అందరిని కూడా కలుసుకొని ఏ సమస్యలు ఉన్నా కూడా వాటి అన్నింటిని కూడా ఒక ఎంపీగా పరిష్కరించే విధంగా కూడా కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తాను.